France అత్యంత రొమాంటిక్ country. అందుకే ఈ దేశానికి సంవత్సరంలో చాలామంది టూరిస్టులు విజిట్ చేస్తూ ఉంటారు. రాత్రిపూట ఎక్కడ చూసినా పెద్ద పెద్ద లైట్లనేవి france వీధుల్లో మనకు కనిపిస్తుంటాయి. ఇలా వీధుల్లో పెద్ద పెద్ద లైట్లు ఉండడం వల్ల రాత్రి అనే ఫీలింగ్ అని మనకు అనిపించదు. ఇక్కడ ఎక్కువగా పేదరికం, రోడ్ల మీదనే చెత్త, ఎక్కువగా హోమ్లెస్ పీపుల్ బెగ్గింగ్ చేస్తూ ఉండడం, ఎక్కువగా స్కామ్స్, ఎక్కడ చూసినా దొంగతనాలనేవి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. ఫ్రెంచ్ మహిళలు చాలా రొమాంటిక్గా మనం సినిమాల్లో ఎలాగైతే చూస్తామో అలాగే ఉంటారు. ఇవి మాత్రమే కాక ఇంకా france గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఈరోజు ట్రావెల్ డాక్యుమెంటరీలో france దేశం గురించి తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. france అంటే మొదటగా అందరికీ గుర్తొచ్చేది అందమైన ఫ్రెంచ్ అమ్మాయిలు. లూయి విట్టన్ లాంటి బ్రాండ్స్కి, టాప్ ఫ్రాగ్రెన్స్ బ్రాండ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ france అని చెప్పొచ్చు. అయితే ఇది కేవలం నాణానికి ఒకవైపు మాత్రమే. ఇంకోవైపు మనకి france సిటీలో ఎక్కడ పడితే అక్కడ హోమ్లెస్ పీపుల్ అంటే రోడ్ల మీద, లగ్జరీ కాఫీ షాప్స్ ముందు, ట్రాఫిక్ లైట్స్ వద్ద కనిపిస్తూ ఉంటారు. ఫ్రాన్స్లో మొత్తం కలిపి 33,000 మంది హోమ్లెస్ పీపుల్ ఉంటారని అంచనా. వాళ్ళు ఇంతటి చలి సీజన్లో కూడా తమకి తాము సర్వైవ్ అవ్వలేక రోడ్ల మీదనే తమ కాలాన్ని వెళ్లదీస్తున్నారు. france రాజధాని పేరు ప్యారిస్. ప్యారిస్ అంటే అందరికీ గుర్తుకొచ్చేది ఈఫిల్ టవర్. అయితే ఎవరైనా సరే ఒక్కసారైనా తమ జీవితంలో ఈఫిల్ టవర్ ఎక్కాలని అనుకుంటారు. అయితే ఈఫిల్ టవర్ అనేది చాలా గొప్పది, ఎన్నో కోట్ల మందికి డ్రీమ్ టూరిస్ట్ ప్లేస్. కానీ ఈ ఈఫిల్ టవర్ ముందు మనకెక్కడ పడితే అక్కడ భారీగా చెత్త కనిపిస్తూ ఉంటుంది, కుప్పలు కుప్పలుగా. వాటర్ పొల్యూషన్ అన్నది ఫ్రాన్స్లో చాలా పెద్ద ఇష్యూగా ఉంది. france రాజధాని ప్యారిస్కు దగ్గరలోనే ఉండే సేన్ రివర్లో చెత్త అంతా చేరడం ద్వారా సేన్ రివర్ అనేది చాలా మురికిగా తయారైన పరిస్థితి. ఏకంగా 2024 ఒలింపిక్స్ను కూడా france తమ దేశం నుంచి పోస్ట్ పోన్ చేసిందంటే మెయిన్ రీజన్ ఈ సిటీ యొక్క వాటర్ క్వాలిటీ ఇష్యూ వల్ల. ఈ సేన్ రివర్ వాటర్ని క్లీన్ చేయడానికి ఇప్పటి వరకు $1.4 బిలియన్ ఖర్చు చేశారు. ఇక ఎయిర్ పొల్యూషన్ విషయానికొస్తే ఎయిర్ ప్యారిఫ్ ఏజెన్సీ రిపోర్ట్ ప్రకారం సేఫ్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ని దాటి 2.5 PM లెవెల్స్కి చేరుకుంది. ముఖ్యంగా వింటర్లో ఎయిర్ పొల్యూషన్ అన్నది ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. france బయట నుంచి చూడటానికి చాలా అందంగా కనిపించినా రియాలిటీలో చాలా క్లోజ్గా కనుక చూస్తే అసలు రియాలిటీ అనేది తెలుస్తుంది. ఎక్కడ చూసినా పొల్యూషన్ ఉంటుంది. ఫ్రాన్స్లో రూరల్ మరియు అర్బన్ ఏరియాల మధ్య హైయర్ ఎడ్యుకేషన్ యాక్సెస్ తేడా అనేది ఉంది. రూరల్ ఏరియా విద్యార్థుల వాళ్ళు అర్బన్ ఏరియాలోకి వచ్చి చదువుకోవాలంటే ఒక్క ట్రాన్స్పోర్టేషన్ ఛాలెంజెస్ మాత్రమే కాక ఫ్యూయల్ ధరలు, రైలు సర్వీసులు ఎక్కువగా ఉండకపోవడం అనే ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు. అంతేకాక పార్కర్ సౌప్ అనే ఒక సిస్టమ్ వల్ల కూడా రూరల్ ఏరియా స్టూడెంట్స్ బాగా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు.
ఎందుకంటే ఈ 2018లో ఏర్పడిన పార్కర్ సౌప్ సిస్టంలో జియోగ్రాఫిక్ ఫిల్టర్ అనే దాన్ని అప్లై చేశారు. దీనివల్ల టాప్ యూనివర్సిటీల్లో అర్బన్ ఏరియా స్టూడెంట్స్కే ఎక్కువగా అడ్వాంటేజ్ ఉండడం, రూరల్ ఏరియా స్టూడెంట్స్కి ఎక్కువగా అడ్వాంటేజ్ లేకపోవడంతో రూరల్ ఏరియా స్టూడెంట్స్లో మంచి టాప్ స్టూడెంట్స్ ఉన్న రూరల్ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు అవడం వల్ల టాప్ యూనివర్సిటీస్లో సీట్స్ అనేవి దొరకడం లేదు. 2021 డేటా ప్రకారం టాప్ యూనివర్సిటీల్లో రూరల్ స్టూడెంట్స్ కన్నా 30% ఎక్కువగా అర్బన్ స్టూడెంట్స్కి టాప్ యూనివర్సిటీల్లో అడ్వాంటేజ్ లభించింది. ప్యారిస్లో జాబ్స్లో మెన్ ఉమెన్ మధ్య పే గ్యాప్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఫైనాన్స్ సెక్టార్లో ఉమెన్ సంవత్సరానికి $75,000 సంపాదిస్తే మెన్ $90,000 నుంచి $95,000 వరకు సంపాదిస్తారు. france మహిళలు ఎక్కువగా ఇండిపెండెంట్గా ఉండడానికే ఇష్టపడతారు. వీరెక్కువగా కెరీర్ అంబిషన్లో ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండడంపై ఫోకస్ పెడతారు. త్వరగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలనే ఇంట్రెస్ట్ వీరికి ఉండదు. ఇప్పటివరకు పెళ్లి చేసుకున్న france మహిళలెవరూ సంతోషంగా లేరు. పెళ్లి చేసుకున్న france మహిళల్లో 45% మంది హ్యాపీగా లేరు అని ఒక రిపోర్ట్ ద్వారా వెల్లడైంది. 45% అంటే యూరప్ ఖండంలో ఉన్న అన్ని దేశాలతో పోలిస్తే france 7వ ర్యాంకులో ఉంది. అందుకు ముఖ్యమైన కారణం ఏంటంటే france మెన్ పెళ్లి చేసుకున్న తర్వాత వైఫ్ వద్ద లెస్ ఎమోషనల్గా ఉంటారు. ఇలా ఉండడం france మహిళలకి అస్సలు ఇష్టం ఉండదు. అందుకే ఫ్రెంచ్ మహిళలు ఫ్రెంచ్ మెన్స్ని కాకుండా ఫారినర్స్ని పెళ్లి చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. 2023లో ఫ్రాన్స్లో 3 లక్షల మ్యారేజెస్ అయితే అందులో 33,600 మ్యారేజెస్ ఫ్రెంచ్ మహిళలు ఫారినర్స్ కలిసి చేసుకున్న పెళ్లిళ్లే. ఫ్రాన్స్లో ఎక్కువగా రోడ్ల మీద లగ్జరీ కార్లైన BMW, Bugatti, Lamborghini, Rolls రాయ్స్లను మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఫ్రాన్స్లో మొత్తం 39.5 మిలియన్ కార్లున్నాయి. ఎక్కువగా కార్లున్న కంట్రీస్తో పోలిస్తే france మొత్తం యూరప్లోని అన్ని దేశాలతో పోలిస్తే 4th ప్లేస్లో ఉంది. ఫ్రాన్స్లో మనం ఎక్కువగా ఫేస్ చేసే ఇష్యూ ఏంటంటే ట్రాఫిక్. ఇక్కడ భారీగా ట్రాఫిక్ ఉండడం వల్ల ట్రాఫిక్లో కార్లు చాలా నెమ్మదిగా నడుస్తాయి. ఎందుకంటే ఫ్రాన్స్లో వేసిన రోడ్లు పాతకాలంలో వేసినవి కావడం వల్ల అప్పటి నుంచి ఇప్పటితో పోలిస్తే నంబర్ ఆఫ్ కార్స్ అనేవి చాలా వరకు పెరిగిపోవడం వల్ల ట్రాఫిక్ అనేది బాగా పెరిగిపోయింది. కేవలం ప్యారిస్లోనే ఒక రెసిడెంట్ ఒక సంవత్సరంలో దాదాపు 140 గంటలు ట్రాఫిక్లోనే ఉంటాడంటే ఇక్కడ ట్రాఫిక్ ఎంత భయంకరంగా ఉంటుందనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే లైఫ్లో ఒక్కసారైనా ప్యారిస్ని విజిట్ చేయాలి అని మీరు చాలాసార్లు అనుకుంటారు. ఇది చాలా సేఫ్టీ సిటీ అని అనుకుంటారు కదా, కానీ రియాలిటీ మాత్రం మొత్తం వేరే ఉంది. ఎందుకంటే ప్యారిస్ సిటీలో కనుక మీరు అలర్ట్గా లేకుంటే చాలా స్కామ్స్ మీకు తెలియకుండానే జరిగిపోతాయి. దొంగతనాలు చాలా జరుగుతాయి. ఫ్రాన్స్లో కామన్గా జరిగే స్కామ్స్ ఎలా ఉంటాయనేది ఎగ్జాంపుల్గా చూద్దాం. ఫ్రాన్స్లో ఏదైనా టూరిస్ట్ ప్లేస్కి వెళ్లారనుకోండి, అక్కడుండే లోకల్స్ ఫారెన్ టూరిస్ట్ను చూడగానే మంచి వామ్ స్మైల్ ఇచ్చి కొద్దిసేపు క్యాజువల్ కాన్వర్సేషన్ చేస్తారు. ఆ తర్వాత ఒక ఫ్రెండ్షిప్ బెల్ట్ని చేతికి కడతారు. అప్పుడు మనం వీళ్ళు చాలా మంచివారు అని మనం సంబరపడిపోతాం. ఆ తర్వాతే అసలు సినిమా స్టార్ట్ అవుతుంది.
వారు మన చేతికి కట్టిన ఫ్రెండ్షిప్ బెల్ట్కి డబ్బులు డిమాండ్ చేస్తారు. మనం ఇచ్చినంత తీసుకోరు, వాళ్ళు అడిగినంత ఇవ్వాల్సిందే. అందుకే ఇటువంటి వారు మీకు తారసపడితే మీరు వాళ్ళకి రెస్పాండ్ అవ్వకుండా అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోండి. ప్యారిస్లో చాలా ఫేమస్ అయిన సేన్ రివర్ వద్ద ఎలాంటి స్కామ్స్ జరుగుతాయంటే, ఎవరో ఓల్డ్ ఉమెన్ మీ దగ్గరకు వచ్చి రింగుని పడేస్తుంది. పడేశాక మీ వద్దకొచ్చి ఇది మీదేనా అని అడుగుతారు. పొరపాటును కూడా మీదే అని అనద్దు. మీదేనా అని అడిగి మీది కాదన్నాక కూడా వాళ్ళు ఇది చాలా లక్కీ రింగ్, ఇది మీరు పెట్టుకుంటే చాలా మంచిగా కలిసొస్తుంది, మీ లవ్డ్ వన్స్కి గిఫ్ట్గా ఇవ్వండి అని మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. ఫ్రీగానేమో అని మీరు అనుకుంటారు. మీరు తీసుకుని చేతివేలికి పెట్టుకున్నాక డబ్బులు డిమాండ్ చేస్తారు. కాబట్టి మీరు ఫ్రాన్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి స్కామర్ల వల్ల అస్సలే పడద్దు. వారిని ఇగ్నోర్ చేసి నడుచుకుంటూ వారి మాటలకు రెస్పాండ్ కాకుండా అక్కడి నుంచి వెళ్ళిపోండి. ముఖ్యంగా పార్కుల వద్ద స్కామర్ 3 కప్పుల్ని బాల్తో కలిపి పట్టుకుని ఇందులో బాల్ ఏ కప్పులో ఉందో గెస్ట్ చేయమని చెప్పి ఎంతో కొంత డబ్బు పెట్టి బెట్ వేయమంటారు. మీరు బెట్లో గెలిస్తే పెట్టిన డబ్బుకి డబ్బులొస్తుంది అంటారు. కానీ ఎక్కువ డబ్బుకి ఆశపడి బెట్ చేశారంటే మీరు చాలా డబ్బు లాస్ అవుతారు. కావున మీకు ఫ్రాన్స్లో రోడ్డు పక్కన ఇలాంటి బెట్స్ ఏమీ కనిపించినా ఇగ్నోర్ చేయండి. మీరు ఫారినర్ కాబట్టి మీ ఆటోగ్రాఫ్ కావాలని చెప్పి వట్టి వైట్ పేపర్ని తీసుకొచ్చి మీ ఆటోగ్రాఫ్ ఇవ్వమని అంటారు. పొరపాటున కనుక ఇచ్చారో చాలా రకాల ప్రాబ్లమ్స్ మిమ్మల్ని చుట్టుముడతాయి. కావున ఎట్టి పరిస్థితుల్లో ఎవరు సైన్ అడిగినా ఇవ్వద్దు. ఎక్కువగా క్రౌడ్ ఉన్న ప్లేస్లలో జేబులో పెట్టుకున్న మొబైల్స్, పర్సుల విషయంలో చాలా అలర్ట్గా ఉండాలి. క్రౌడ్ ఉన్న ప్లేస్లలో పిక్ పాకెటర్స్ ఎక్కువగా ఉంటారు. మీరు ప్యారిస్ లాంటి సిటీని విజిట్ చేయాలని చాలా ఎక్సైటింగ్గా వస్తారు. కానీ పిక్ పాకెటర్స్ మీ బ్యాగ్ల మీద కన్నేసి ఉంచుతారు. ఇంత డేంజరస్ అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళొద్దు అని చెప్పి ట్యాక్సీ బుక్ చేసుకున్నా కూడా ట్యాక్సీ డ్రైవర్స్ కూడా ఫారినర్స్ని ట్రాప్ చేయాలని చూస్తారు. ఏది ఏమైనా మీరు ప్యారిస్కి వచ్చినా లేక france మొత్తం టూర్ కోసం వచ్చినా ఈ విషయాలు అస్సలే మర్చిపోవద్దు. ఖచ్చితంగా లోకల్ గైడ్ని హైర్ చేసుకోండి. మీరు వెళ్లాల్సిన ప్లేస్ గురించి పూర్తిగా తెలుసుకోండి. వీలైనంత వరకు కాస్ట్లీ ఐటమ్స్ని టూర్స్కి వెళ్ళినప్పుడు క్యారీ చేయకపోవడమే మంచిది. ఇవి ఫ్రాన్స్కు సంబంధించిన విశేషాలు. france గురించి మీకేమనిపించింది అనే దాని గురించి కామెంట్ బాక్సులో తెలియచేయండి.